ప్రియులారా, మనం ఎందుకు ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడటంటే, ఆయన రక్తంలో ఎవరైతే కడగబడతారో, ఆయన రక్తంలో ఎవరైతే తమ పాపాలను శుద్ధి చేసుకున్నారో, ఆయన రక్తంలో నిరంతరం ఆయన రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తున్నారో ప్రియులారా, వాళ్ళందరూ కూడా ఆయన వలె ఆయన నిమిత్తం ఆయన రాజ్య మహిమ కొరకు తన ప్రజలు ప్రియులారా సాతాను శక్తుల నుంచి విమోచించబడటానికి, విడిపించబడటానికి అదే శ్రేష్టమైన అనుభవాన్ని వాళ్ళు కోరుకుంటారు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, కాబట్టి నీవు మన ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గూర్చినటువంటి సాక్ష్యం. ఏంటి ఆయన సాక్ష్యం? ఆయన దేవుడై ఉండి, దేవుని కుమారుడై ఉండి, పరిశుద్ధుడై ఉండి ప్రియులారా పరమును విడిచి ఈ లోకానికి వచ్చి పాపులమైన శాపగ్రస్తులమైనటువంటి మన పాపాలు శాపాలన్నీ కూడా తన మీద వేసుకొని ప్రియులారా మనతో స్నేహం చేసినందుకు, మనని ప్రేమించినందుకు ప్రియులారా ఆయన కలిగిన బహుమానం ఏంటంటే మన గజ్జి ఆయన కంటింది, మన పాపం అనే రోగం ఆయన కంటి ప్రియులారా ఆయన కూడా పాపభూయిష్టంగా మారి ఆ పాపానికి ప్రతిఫలం ఎప్పుడో కాదు మనందరి కళ్ళ ముందే ఆ పాపానికి ప్రియులారా శిక్షను అనుభవించి, ఆ శిక్షను పొందే ఆ అనుభవించే క్రమములో గాయపరచబడి రక్తం కార్చి అందరి ఎదుటనే పబ్లిక్గా చనిపోయి ప్రియులారా మరలా తిరిగి మూడో దినం ఆయన సజీవుడిగా లేచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రించండి. అందుకే ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగ యుగములకు నేను సజీవుడనే. ఈ సాక్ష్యమట దేవుని పిల్లలమైనటువంటి మనం, దేవుని సంఘమైనటువంటి మనం ఎవరికి చెప్పాలటంటే ఈ సత్యము తెలియనటువంటి ప్రజలందరికీ కూడా యేసు క్రీస్తు యొక్క సాక్ష్యాన్ని మనం వివరించాలి ప్రియులారా. రెండవది ప్రియులారా, ఆయన ఖైదీనైన నన్ను గూర్చియు.
చెప్పండి, ఆయన ఖైదీనైనా నన్ను గూర్చి కూడా సంఘం సిగ్గుపడక, చెప్పండి, సిగ్గుపడక ధైర్యముగా ప్రియులారా దేవుని యొక్క శక్తిని బట్టి సువార్త నిమిత్తమైనటువంటి శ్రమానుభవంలో మీరందరూ కూడా పాలివారై ఉండాలి. నేను చెప్పాను కదా, నేను చాలా పరిశీలించాను క్రైస్తవ సంఘాలను. అసలు ఎందుకు సువార్త చేయట్లేదు వీళ్ళని? నేను నిజంగా నేను పరిశీలించినప్పుడు నా పరిశీలనలో ఏమొచ్చింది అంటే, సువార్తను ప్రకటించటానికి చాలామందికి సిగ్గే అడ్డంగా ఉంది. ఇప్పుడు మనం బస్సులో పోతున్నామండి, సువా అక్కడ చాలామంది అన్యజనులు ఉన్నారు. ఇప్పుడు అక్కడ సువార్త చెప్పాలను, కానీ ఎందుకు చెప్పవు అంటే మనం సిగ్గుపడతాం. అక్కడ ఎవరన్నా అనుకుంటా, అసలు మనం క్రైస్తవులమనే అనుకోకుండానే జాగ్రత్త పడుతుంటాం మనం. అక్కడ పది మందిలో మనం ఉన్నప్పుడు ప్రియులారా, మనం క్రైస్తవులమని ఎదుటి వాళ్ళు గుర్తించుకుంటా జాగ్రత్త పడేటువంటి క్రైస్తవ్యాన్ని నేను చూడగలుగుతున్నాను. అయితే ఇదంతా కూడా దీని వెనకాల ఏముంది అంటే, మనం సువార్తను ప్రకటించటానికైనా ప్రభువుని గురించి వివరించటానికైనా మనం ఏం పడతామంటే సిగ్గుపడతాం. నాకు బాగా గుర్తుంది, నా ప్రారంభపు దినాలలో ప్రియులారా, ఇప్పుడు ఉన్నటువంటి పాల్సన్ అయ్య గారు ఉన్నారు కదా, ఆ పాల్సన్ అయ్య గారిని మేడగది సంఘానికి తీసుకురావటానికి నేను, రంగారావు గారు, మన అమ్మగారు మేమంతా కూడా బయలుదేరి గోల్కొండ ట్రైన్లో వెళ్తున్నాం. మేము సాధారణంగా ఇప్పుడంటే ముసలోని అయిపోయాను నేను. ఆ ముప్పై మూడు సంవత్సరాల వయసులో నేను ఎలా ఉండేవాడినో మీరు ఒకసారి ఊహించండి. చాలా మంచి బట్టలు వేసుకొని, ఎందుకంటే మంచి చాలా మంచిగా తయారై మా అమ్మగారితో సంఘ పెద్దలతో కూడా వెళ్తున్నాను నేను. ఆల్రెడీ మేము వెళ్ ఎందుకు వెళ్తున్నామంటే, వాళ్ళతో పాటు ఎందుకు వెళ్తున్నామంటే అయ్యగారిని ఆహ్వానించడానికి వెళ్తున్నాం మేము. వెళ్తూ మాకు ఒకరోజు ముందే చెప్తారు కాబట్టి అప్పుడు నేను కొన్ని స్వార్థ పత్రికలు కూడా దగ్గర పెట్టుకొని ఆ బండి అక్కడికి పోయేలోపు, ప్రియులారా నేను ఈలోపు ఈ పత్రికలు ఇస్తానని చెప్పేసి తయారు చేసుకొని నేను వాళ్ళతో పాటు ట్రైన్ ఎక్కాను. నేను నా in my beginning days in my beginning days అప్పటిదాకా చాలా గంభీరంగా అందరు కూడా మాట్లాడుకుంటున్నారు. నేను సడన్గా లేచి మా అమ్మగారి ముందు, రంగారావు గారు వీళ్ళ ముందే ఒక ఇట్లా కాగితం అక్కడ, అంటే ఫస్ట్ వాళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కాగితం ఇవ్వటానికి ముందుకు లేచి నేను నిలబడగానే ఆ వ్యక్తి ఘోరంగా నన్ను తృణీకరించాడు. ఆ టైంలో మా అమ్మగారు రంగారావు గారు లేకపోతే పెద్ద ప్రాబ్లం లేదు అనుకున్నా, కానీ కొంచెం ఎందుకో మనసు చితుకు అనిపించింది. అయితే సాతాను మాత్రం గెలవద్దు అనుకున్నాను. వీళ్ళు వీళ్ళైతే దైవజనులే కదా, ఏనైనా సంఘ పెద్దే, ఇంకెవరో మరి మా హనుమంతరావు గారు, జక్కయ్య గారు ఇట్లా ఎవరో ఉన్నట్టుంది. ప్రియులారా, అయినను సరే అతడు నన్ను తృణీకరించినప్పటికి కూడా దాన్ని తమాయించుకొని పక్కవాడికి పత్రిక ఇవ్వటం ప్రారంభించాడు. అతడు తీసుకున్నాడు, గొప్ప బలం, జయం వచ్చింది. ఆ తర్వాత ప్రియులారా, నా దగ్గర ఉన్న కాగితాలన్నీ కూడా ఆ ట్రైన్ అంతా తీసుకోవటమే ప్రారంభించారు. దేవుని స్తోత్రం కలుగును.